నమస్కారం, నా పేరు గీత. Welcome to CjR TV. తాజా వార్తల విషయానికి వస్తే, పార్లమెంట్ ఎన్నికల తర్వాత రేవంత్ రెడ్డి బీజేపీ తీర్థం పుచ్చుకోవటం ఖాయం. మరో ఏక్నాథ్ షిండే, మరో హిమంత బిశ్వశర్మ ఇక్కడే పుడతాడు. కాంగ్రెస్ను బొందపెడతాడు. ఆషామాషిగా చెప్పట్లేదు, రేవంత్రెడ్డి చేసిన వ్యాఖ్యలతోనే చెప్తున్నా. మోదీ సభలో రేవంత్రెడ్డి మాట్లాడిన మాటలే చెప్తున్నాయి అని BRS working president K Taraka Rama Rao అన్నారు. మంగళవారం రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్, తంగళ్లపల్లి మండలాల brs కార్యకర్తల విస్తృతస్థాయి సమావేశాల్లో పాల్గొన్న ఆయన, ఎన్నికలు 2 నెలలు లేవు, భవిష్యత్తులో మీ ఆశీర్వాదం ఉండాలని ఈ టైంల మోదీని రేవంత్ అడిగిండు. అంటే అర్థమైంది, మా రాహుల్ గాంధీ వేస్టు కేసు, గెలిచేది లేదు, పీకేది లేదు, మళ్లీ మీరే ప్రధాని అని చెప్పినట్టు కాదా? కాంగ్రెస్ సీఎం ఎవడైనా మెడకాయ మీద తలకాయ ఉన్నోడు భవిష్యత్తులో ప్రధానిగా నరేంద్రమోదీ ఉండాలని ఎలక్షన్ల ముందు అంటాడా అని అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో నిర్వహించిన పార్టీ కార్యకర్తల సమావేశం అనంతరం కార్యకర్తలకు భోజనం వడ్డిస్తున్న కేటీఆర్, రాహుల్ గాంధీ వేస్ట్ ఫెలో, సన్నాసి, ఆయనతో కాదు, నువ్వే ప్రధాని అని కాంగ్రెస్ సీఎం చెప్తే ఏమనుకోవాలి? ఇది దివాలాకోరు రాజకీయం కాదా? రాష్ట్రంలో కాంగ్రెస్ దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నది. ఏం జరుగుతున్నదో ఓసారి ఆలోచించండి అని తెలిపారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం గత 10 ఏళ్లలో తెలంగాణ గిరిజనులు, రైతులు, విద్యార్థులకు ఏం చేసింది అని అన్నారు. రామమందిరం పేరు చెప్పి రాముడిని అడ్డం పెట్టుకుని మళ్లీ ఓట్లు దండుకునే చిల్లర ఆలోచన చేస్తున్నదని మండిపడ్డారు. కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డలో 1, 2 పిల్లర్లలో సమస్య వస్తే రిపేర్లు చేయకుండా బరాజ్ను డ్యామేజ్ చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం దివాలాకోరు కుట్ర చేస్తున్నదని ఆరోపించారు. కేసీఆర్ బీఆర్ఎస్పై కోపాన్ని రైతుల మీద తీర్చుకునేందుకు ప్రయత్నిస్తున్నదని మండిపడ్డారు. brs హయాంలో మల్లన్నసాగర్ ద్వారా కూడెల్లివాగు, నర్మాల ప్రాజెక్టు నింపి అన్ని గ్రామాలకు కాళేశ్వరం జలాలు అందించామని గుర్తుచేశారు. ఈసారి నీళ్ల సంగతేంటని కాళేశ్వరం సీఈని అడిగితే ఏప్రిల్, మేలో కేసీఆర్ విలువేందో తెలుస్తదని మీరు యాదిపెట్టుకోవాలని సమాధానం ఇచ్చినట్టు చెప్పారు. సిగ్గులేని సీఎం రేవంత్ రెడ్డి brs ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలకు పత్రాలు ఇస్తూ తానే ఉద్యోగాలిచ్చినట్టు చెప్పుకుంటున్న సిగ్గులేని దగుల్బాజీ ముఖ్యమంత్రి రేవంత్రెడ్డి అని కేటీఆర్ ధ్వజమెత్తారు. కాంగ్రెస్ వచ్చినంక ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వకుండా ఉద్యోగాలు ఇచ్చినట్టు సీఎం ప్రచారం చేసుకుంటున్నారు. పోలీసు, నర్సు ఉద్యోగాలు ఇచ్చినట్టు సిగ్గు లేకుండా ప్రచారం చేసుకుంటున్నారు. ఎప్పుడు నోటిఫికేషన్లు ఇచ్చారు అని ప్రశ్నించారు. బతుకమ్మ చీరలు క్యాన్సిల్ చేసి నేతన్నల పొట్ట కొట్టొద్దని మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకు విజ్ఞప్తి చేశానని తెలిపారు. నేతన్నలను అవమానపరిచిన కేకే మహేందర్ రెడ్డి క్షమాపణ చెప్పాకే సీఎం రేవంత్రెడ్డి సిరిసిల్లకు రావాలని డిమాండ్ చేశారు.
తనపై కోపంతో సిరిసిల్ల నేతన్నల కొంపముంచే ప్రయత్నం చేస్తున్నారని, కేసీఆర్ మీద కోపంతోని కాళేశ్వరం ప్రాజెక్టు దండగంటూ చిల్లర రాజకీయాలు చేస్తున్నారని విరుచుకుపడ్డారు. కాంగ్రెసోళ్లు కొత్త బిచ్చగాడొచ్చినట్లు ఎగిరెగిరి పడుతున్నారని, ఎవరైనా సోషల్ మీడియాలో పోస్టింగ్ పెట్టంగానే పోలీసులతో ఫోన్ చేయించి బెదిరిస్తున్నారని కేటీఆర్ ఆరోపించారు. ఈ పరిస్థితి ఒక సిరిసిల్లలోనే కాదని, అంతటా ఇలాగే ఉన్నదని చెప్పారు. మరి ఒక తాజా వార్తలతో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CjR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.